TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu మనం చెప్పుకుందాం. kanya rasi. ఈ kanya rasi వారికి ఈ వారం చాలా అద్భుతంగా ఉంది అని మనం చెప్పుకోవాలి. జన్మంలో ఉన్నటువంటి కేతు శుభ పరంపరలను మీకు తీసుకొస్తాడు ఈ వారం. చక్కగా రేపు అంటూ ఒక రోజు ఉంది, మనం దానికోసం మనం కష్టపడాలి అనేటటువంటి ఆలోచన విధానం మీలో వస్తుంది. ఇంతవరకు బద్ధకంగా చూద్దాంలే తర్వాత వచ్చినప్పుడు, ఆ రోజు వచ్చినప్పుడు అని బద్దకించినటువంటి మీరే అమ్మో మనం డబ్బులు దాచుకోవాలి, మనం కష్టపడాలి అనేటటువంటి ఆలోచన విధానం మీకు వస్తుంది. అలాగే సప్తమంలో ఉన్నటువంటి రాహువు భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నటువంటి వాళ్ళు కొంత కొంత తగ్గడం జరుగుతుంది ప్రభావం. కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళు కోర్టులకి మరి విత్డ్రా చేసుకుని ఆ కేసులన్నీ కూడా హాస్టల్ చేసుకొని బయటికి రావడం జరిగింది. ఈ వారంలో ఎవరైతే అటువంటి వాళ్ళు ఉంటారో అలా జరుగుతుంది. ఏ పనైనా సరే ఢీకొని మీరు ముందుకి సాధించడానికి కోసం మీరు చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా మీకు ఫలిస్తాయి. అదేవిధంగా ఈ యొక్క kanya rasi వారికి మనకి జన్మంలో ఉన్న కేతువు, సప్తమంలో ఉన్న రాహువు అనేకమైనటువంటి క్రానిక్ డిసీజెస్ని మీకు ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. చక్కగా ఉన్నటువంటి ఈ యొక్క శుక్రుడు, కుజుడు, బుధుడు కుటుంబ స్థానంలో ఉండి పంచమ స్థితిగతుడై వీళ్ళు శుభ ఫలితాలను ఇస్తారు. మీ పిల్లలు అనేకమైనటువంటి రిజల్ట్స్, అచీవ్మెంట్స్ మీకు తీసుకొచ్చి చూపిస్తారు. దానికి మీరు చాలా సంతోషించడం జరుగుతుంది. ఈ వారంలో మీ సోదరుల యొక్క సహకారం మీకు లభిస్తుంది. మీరు కొన్ని కొత్త స్థలాలు అనేటటువంటివి మీకు కొనడం జరుగుతుంది. ఇళ్ళు కూడా చక్కగా మీరు కొనాలి అని దాచుకున్న డబ్బులతో మీరు ఇంకా ఇళ్ళు కొనలేకపోతారు, అవి పెండింగ్లో ఉంటాయి ఆ పని. అందువల్ల రెమెడీస్ ఏంటంటే గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి, గురువుకు కిలోంపావు శనగల్ని చక్కగా ఈ యొక్క పసుపు వర్ణం కలిగినటువంటి బట్టల్ని దానం చేయడం ద్వారా పేదవాళ్ళకి లేదా పేద బ్రాహ్మణులకి చాలా బాగుంటుంది. అదేవిధంగా కిలోంపావు శనగల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని మీరు పేద బ్రాహ్మణులకి దానం చేయండి. గురువారం నాడు దత్తాత్రేయ స్వామి వారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోండి, బాగుంటుంది. శుభమస్తు.